హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు కోనసీమ స్టైల్లో మన అమ్మమ్మల నానమ్మల కాలంలో సింపుల్ అండ్ టేస్టీగా chepala pulusu ఎలా చేసుకునేవారో నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, ఇంక వీడియో స్టార్ట్ చేసేద్దాం. పావు కేజీ చిన్న ఉల్లిపాయలు, రెండు అంగుళాల అల్లం ముక్క, ఆరు వెల్లుల్లి రెబ్బలను రోటిలో వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకోవాలి.
ఫ్రెండ్స్, దీనికన్నా ముందు వేరే ఛానల్ ఉన్నదని చెప్పాను కదా, ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఆ ఛానల్లో కంటెంట్ కూడా మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను నెక్స్ట్ పెట్టిన వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
ఒక బత్తాకాయ సైజు చింతపండును వాటర్ వేసుకుని నానబెట్టుకుని నానిన తరువాత చిక్కగా రసం తీసుకుని ఉంచుకోవాలి. తరువాత కేజీంపావు చేప ముక్కలను ఉప్పు పసుపు వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చేప ముక్కలను వండుకోవడానికి వీలుగా ఉండే ఒక పెద్ద పాత్రను తీసుకుని ఇప్పుడు దీనిలో వేసుకోవాలి. తరువాత రోటిలో కచ్చాబచ్చాగా దంచుకున్న ఉల్లి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే మూడు స్పూన్ల కారం, రుచికి సరిపడా కళ్ళుప్పు, ఒక చిన్న టీ స్పూన్తో రెండు టీ స్పూన్ల పసుపు, ఒక చిన్న టీ గ్లాసుతో రెండు గ్లాసులు గాను నూనెను వేసుకోవాలి. పది పచ్చిమిరపకాయలను ఈ విధంగా ఘాటు పెట్టుకుని వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీరను కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి.
ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు.
ఫ్రెండ్స్, ఈ నాన్ వెజ్ రెసిపీస్కి ఎప్పుడైనా సరే ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. అలాగే ఈ నాన్ వెజ్ రెసిపీస్కి ఈ గాను నూనె వాడితే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఈ విధంగా అంతా బాగా కలుపుకున్న తరువాత మనం తీసుకుని ఉంచుకున్న చింతపండు రసాన్ని వేసుకుని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి. తరువాత వీడియోలో చూపించిన విధంగా చేప ముక్కలన్నింటినీ ఈవెన్గా సర్దుకోవాలి. ముప్పావు గ్లాసు వాటర్ కూడా వేసుకోవాలి. తరువాత కట్టెల పొయ్యిని వెలిగించుకోవాలి. ఇప్పుడు ఈ పాత్రను కట్టెల పొయ్యి మీద పెట్టుకోవాలి. మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో పదిహేను నుంచి ఇరవై నిమిషాల పాటు మరిగించుకోవాలి.
ఫ్రెండ్స్, ఈ పచ్చని వరి చేలు చూడటానికి కళ్ళకు ఎంత అందంగా ఉందో, అలాగే సూర్యాస్తమయ సమయంలో ఈ పచ్చని వరి చేలు దగ్గర కోనసీమ స్టైల్లో chepala pulusu ఎలా చేసుకోవాలో ఈరోజు నేను చేసి చూపిస్తున్నాను.
పులుసు మరిగేలోపు దీనిలో వేసుకోవలసిన మసాలా పౌడర్ని రెడీ చేసుకుందాం. ఈ మసాలా పౌడర్ కోసం
వన్ స్పూన్ జీలకర్ర, పద్నాలుగు వెల్లుల్లి రెబ్బలను రోటిలో వేసుకుని కొద్దిగా నలిగిన తరువాత లైట్గా వాటర్ కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఫ్రెండ్స్, ఈ మసాలా పేస్ట్లో ఈ రెండు మాత్రమే వేస్తున్నాను, ఎక్కువగా ఏమీ వేయటం లేదండి. కోనసీమ స్టైల్ చేపల పులుసులో ఈ రెండు మాత్రమే వేసుకుంటారు. మా నాన్నమ్మ వాళ్ళు కూడా ఈ రెండు వేసి చేసేవారు.
పులుసు నాలుగు నిమిషాలు మరిగిన తరువాత మనం చేసుకున్న పేస్ట్లో కొద్దిగా వాటర్ కలుపుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర మరియు కరివేపాకు రెబ్బలతో సహా వేసుకోవాలి. గరిటె పెట్టకుండా వీడియోలో చూపించిన విధంగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తరువాత మూత పెట్టుకుని మరిగించుకోవాలి.
ఇప్పుడు ఈ స్టేజ్లోనే ఉప్పు కారం సరిపోయినాయి లేదో చూసుకోవాలి. ఫ్రెండ్స్, నేను వేసుకున్న ఉప్పు కారం పులుపు మసాలా అంతా కూడా పర్ఫెక్ట్గా సరిపోయింది.
ఆయిల్ ఈ విధంగా పైకి తేలి పులుసు ఈ విధంగా చిక్కబడిన తరువాత
చివరిగా ఇంకొంచెం కొత్తిమీరని చల్లుకుని పొయ్యి మీద నుంచి దింపేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీ ఎమ్మీగా ఉండే కోనసీమ స్టైల్లో chepala pulusu రెడీ. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే మీకు వీడియో నచ్చింది అనుకున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.